21వ వచనం నుండి 24వ వచనం వరకు సంబంధించిన సమాచారాన్ని నేర్చుకోవడానికి ఇష్టపడదాం. మాట్లాడుకోండి పెద్దనా పెద్దాయనా ఏంటది? 21 నుంచి 24 వచనం వరకు ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము.
క్రీస్తునందలి భయముతో ఒకరికొకడు లోబడి ఉండుడి. స్త్రీలారా, ప్రభునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. క్రీస్తు సంఘమునకు శిరస్సై ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరస్సై ఉన్నాడు. క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. సంఘము క్రీస్తునకు లోబడినట్లుగా భార్యలు కూడా ప్రతి విషయంలోనూ తమ పురుషులకు లోబడవలెను.
Thank you. Notice that verse 21 commands Christians to submit to one another.
21వ వచన భాగంలో క్రైస్తవులు ఒకరికొకరు లోబడి ఉండాలని ఆజ్ఞాపిస్తున్నాడు.
I know we already talked about this last session. Let's define that word again. What does the word submit mean?
మనము ఇంతకు ముందే చదువుకున్న రీతిగా ఇంతకుముందు క్లాసులో దేవుని యొక్క వాక్యము అనే ఆ అంశంలోనే ఆ లోబడటం అనేది కూడా మనం నేర్చుకున్నాం.
Submission in Greek is a voluntary attitude of giving in, cooperating, assuming responsibility, carrying a burden.
ఇక్కడ ఇంగ్లీష్ లో సబ్మిషన్ అంటారు. గ్రీక్ లో దాని అర్థం ఏమిటంటే అంటే లోబడటము, లోబడి ఉండుట అనే దానికి గ్రీక్ భాషలో దాని అర్థం ఏంటంటే స్వచ్ఛందంగా లొంగిపోవడము,
In other words,
సహకరించడము, బాధ్యతగా స్వీకరించడము, మూడవది భారాన్ని మోయటము. ఇది లోబడటం అంటే గ్రీకు భాషలో వచ్చే అర్థం. అంటే ఇతరుల యొక్క భారాన్ని కూడా మోయటానికి లోబడటము, మోయటానికి ఇష్టపడటం.
In other words, submission is helping someone else lead, allowing them to lead.
ఒక మాటలో చెప్పాలంటే అవతల వ్యక్తి యొక్క నాయకత్వాన్ని ఈ పరిపూర్ణంగా లోబడటము, అవతల వ్యక్తి యొక్క నాయకత్వానికి నేను తల వంచి జీవించడం.
Submission is not complaining, sabotaging, or arguing.
అక్కడ లోబడి ఉండటము అంటే దాని అర్థము మన పైన ఉన్న నాయకుల మీద ఫిర్యాదు చేయడము కానీ, వారికి సహకరించకుండా ఉండడము కానీ, లేదంటే విధ్వంసము చేయడం కానీ ఇవేవి కూడా కాదు అని జ్ఞాపకం చేసుకోవాలి.
Actions that makes the leader's jobs harder.
Actions that make the leader's job harder.
అక్కడ నాయకుడి యొక్క యాక్షన్ పనులు చాలా కఠినంగా ఉండవచ్చు కొన్నిసార్లు.
Submission is cooperating with others.
సమర్పించడము, లోబడి ఉండటము అని అంటే ఒకరికొకరము సహకరించుకోవడం.
It's cooperating to achieve goals and shared visions.
అక్కడ లోబడి ఉండటము, ఒకరికొకరు సహకరించుకోవడం అంటే దేవుని యొక్క ఆలోచనని మనం పంచడం ఇతరులకి.
In a husband-wife relationship, this does not mean the husband always gets his way.
భార్యాభర్తల సంబంధంలో భర్త ఎల్లప్పుడూ తన ఇష్టానుసారముగా ఉంటాడని దీని అర్థము కాదే కాదు. అంటే భర్త భార్యకు నాయకుడు కాబట్టి ఇక తన ఇష్టానుసారంగా ఉంటాడని అర్థం కూడా కాదు.
It also doesn't give the husband the right to be served hand and foot while sitting on his recliner.
అక్కడ రిక్లైనర్ అంటే ఇప్పుడు కొత్తగా రిక్లైనర్ చైర్స్ వచ్చాయి. ఆ స్విచ్ నొక్కితే వెనక్కి వాలుకొని చెయ్యి కాలు ఇటువైపు పెట్టుకొని ఆ కాళ్ళు నొక్కించుకునే ఆ పద్ధతి కాదు అనేది చెప్తున్నాడు. అంటే రిక్లైనర్ చైర్ పైన కూర్చొని కాళ్ళు చేతులు చాపుకొని ఇది నా హక్కు, నువ్వు వచ్చి కాళ్ళు నొక్కు అని అనే విధానంతో కాదు.
In verse 22, the word submit.
22వ వచన భాగంలో అక్కడ లోబడి ఉండు అనే పదం మనం గమనించగలుగుతాం.
The word submit is added for clarity.
అక్కడ దాని అర్థం ఏమిటంటే ఒకరికొకరు
It's added for clarity. Submit is added for clarity.
అక్కడ ఒకరికొకరు జోడి అంటే భార్య భర్తలు ఇద్దరు కూడా ఒకరుగా ఉండడం.
The verb is not there in Greek.
దానికి గ్రీకు భాషలో చాలా అర్థాలు ఉంటాయి.
It's carrying on the same idea as the previous verse.
అక్కడ గ్రీకు భాషలో కేరింగ్ అంటే అవతల వ్యక్తిని మనం జాగ్రత్తగా చూసుకోవడం, మన జతపని వారిని లేకుంటే భార్య భర్తలు ఇద్దరు భర్త భార్యని జాగ్రత్తగా చూసుకోవడం.
Literally, the verse would read, "Wives to your husbands as to the Lord."
అక్కడ భర్తలు భార్యలు వారిద్దరు కూడా ప్రభువు ఎలా ఉన్నాడు అనేది గమనించుకోగలగాలి.
So however we interpret verse 21,
21వ వచన భాగంలో
and however we interpret that verse's command to us to submit to one another,
అక్కడ ఒకరినొకరికి లోబడి ఉండటము, ప్రేమించుకోవడం అనే అంశం మీద 21వ వచన భాగంలో ఏ విధంగా తెలియజేసాడో మీరు గమనించుకోగలిగితే అర్థం చేసుకుంటారు.
it must be applied the same way to the husbands and wives.
అక్కడ ఖచ్చితముగా ప్రభువులకు వలె నీ భార్యలకి భర్తలకి లోబడి ఉండుడి అని తెలియజేస్తున్నాడు.
Verse 23
23వ వచనంలో
identifies Jesus as the head of the church.
యేసుక్రీస్తు వారు సంఘానికి అధిపతిగా ఉన్నాడు.
And just as Christ leads the church as its head,
యేసుక్రీస్తు వారు సంఘమును నడిపిస్తున్నట్టుగానే
the husband is responsible to take leadership in his family.
అలాగనే భర్త కూడా తన యొక్క కుటుంబం పైన నాయకత్వ బాధ్యతను పరిపూర్ణంగా పోషించవలసిన అవసరం ఉంది, యేసుక్రీస్తు వారి వలె.
He is to protect and provide for his family and wife.
తన యొక్క భార్య అలాగనే కుటుంబంలో ఉన్న వారి యొక్క అవసరాలను తీర్చడము, అలాగనే వారిని రక్షించడం అనేది భర్త యొక్క బాధ్యత.
Let's take a moment to discuss verse 24.
24వ వచన భాగాన్ని మనము గమనిద్దాము.
We'll talk about what it means and what it doesn't mean.
దీని అర్థం ఏమిటి, దీని అర్థము ఆమె ఏమిటి కాదని కూడా మనం ఆలోచన చేద్దాం.
This verse does not say that the wife does not get a say or an equal voice in the decision-making process.
ఇక్కడ భార్య భర్తలు ఇద్దరు ఒక నిర్ణయం తీసుకుంటున్నాము అంటే సమానమైన ఇద్దరికి సమానమైన ఆ హక్కు ఉందా లేదా అనేది చూడాలి.
It does mean the wife should be willing to follow her husband's lead as long as he's not leading her into sin.
అక్కడ భర్త తీసుకునే నిర్ణయానికి లోబడి భార్య అనుసరించేదిగా ఉండాలి.
The wife is not to undermine her husband or his authority.
ఆమె అతని యొక్క అధికారాన్ని ఎక్కువగా అణగదొక్కడానికి ప్రయత్నం చేయకూడదు. అంటే భర్త తీసుకునే నిర్ణయాన్ని అణగదొక్కడానికో లేకుంటే లోబడకుండా ఉండటానికో ప్రయత్నం చేయకూడదు.
Likewise, the husband should not undermine his wife in front of others.
అలాగనే భర్త కూడా తన యొక్క భార్యని ఇతరులు ఉన్నప్పుడు వారి ముందు అవమానపరిచేలాగా, వారిని అగౌరవపరిచేలాగా కూడా ప్రవర్తించకూడదు. మీకు అర్థమైందా? భార్య భర్త తీసుకునే నిర్ణయానికి భార్య లోబడాలి, తనకు పరిపూర్ణంగా వెంబడించేదిగా ఉండాలి. అలా భార్య సమాజంలో నలుగురిలో భర్త నిలబడ్డప్పుడు ఆయనకున్న అధికారాన్ని అణగదొక్కడానికి ప్రయత్నం చేయకూడదు. అంతేగాని ఇలా నాకు పరిపూర్ణంగా అధికారం ఉంది కదా అని భార్యని ఎక్కడ పడితే అక్కడ అవమానించడము, అగౌరవపరచడం కూడా చేయకూడదు.
Let's read verses 25 through 28.
25 నుంచి 28 వచనం వరకు చదువుదాము.
పురుషులారా,
పురుషులారా, మీరును మీ భార్యను ప్రేమించుడి. అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అటుది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలబెట్టుకునవలెనని వాక్యముతో ఉదక స్నానం చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకు దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.
ఎస్, 25 నుంచి 28.
అటువలే పురుషులు కూడా తమ సొంత శరీరం వలె తమ భార్యను ప్రేమింప బద్ధులై ఉన్నారు.
Yes.
Verse 25
25వ వచనంలో
reveals that the challenge for the husband
భర్త ఎదుర్కొంటున్నటువంటి సవాలు ఏమిటంటే,
is to put his wife's needs before his own.
భర్త ఎదుర్కొనే సవాళ్ళలో ఒక సవాలు ఏమిటంటే తన అవసరాల కంటే ముందుగా తన భార్య అవసరాలను ముందు పెట్టుకొని తాను పని చేయవలసిన అవసరం ఉంది.
He is to sacrifice for her every day without thinking of the cost to himself.
ప్రతిరోజు కూడా ఆ యొక్క డబ్బుల గురించి ఆలోచించకుండా భార్య యొక్క అవసరాలు ఏమున్నాయో అనేది ఆలోచించి తాను పని చేయవలసిన అవసరం ఉంది.
A husband who uses his role as in leadership to take advantage of his wife submitting to him is not a godly man.
భార్య కూడా అలాగనే లోబడుతూ ఉండాలి. భర్త నాయకత్వ పాత్రను పరిపూర్ణంగా పోషించేవాడిగా ఉండాలి.
And he will answer to God for his sin.
పాపము దేవునికి మన యొక్క పాపములు ఏ విధంగా, sorry,
He will answer to God for his sin.
తన యొక్క పాపాన్ని గురించి దేవుడి దగ్గర సమాధానం చెప్పేవాడిగా ఉండాలి.
Verse 26.
26వ వచనంలో
<clears throat> Verse 26 tells us the purpose of God's sacrifice is to purify the church.
దేవుడు తనను చేసిన త్యాగం అక్కడ కనబడుతుంది. దేనికోసం అంటే సంఘమును పవిత్రంగా ఉంచడం కోసం.
He washes her with the water of his word.
ఈ యొక్క నీటితో ఆ యొక్క సంఘమును శుద్ధిపరిచిన వాడుగా ఉన్నాడు, పరిశుద్ధపరిచిన వాడుగా ఉన్నాడు.
Similarly, the wife glorifies Christ by following her husband's lead.
అదే విధంగా క్రీస్తు వారి మాదిరిగానే భర్త కూడా మాదిరిని అనుసరించేవాడుగా ఉండవలసిన అవసరం ఉంది.
In supporting him as leader.
ఆయన తన యొక్క అధికారమును
Supporting, Supporting him as a leader.
అక్కడ తన యొక్క నాయకత్వాన్ని తాను గుర్తెరిగి ముందు కొనసాగాల్సిన అవసరం ఉంది, ప్రోత్సహించుకోవాల్సిన అవసరం ఉంది.
She's to provide her husband encouragement and praise him when his actions reflect Christ-like sacrifice.
యేసుక్రీస్తు వారు ఏ విధంగా అయితే తాను త్యాగం చేసిన వాడుగా ఉన్నాడో, భర్త కూడా తన యొక్క భార్య విషయమై పరిపూర్ణంగా త్యాగం చేసేవాడుగా ఉండాలి.
Verse 27
27వ వచన భాగంలో
tells us that Christ cleanses us so the members of the church can be presented as his bride.
అక్కడ యేసుక్రీస్తు వారు వధువుగా తన యొక్క సంఘమును ఏ విధంగా ఉంచుతున్నాడో మనం గమనించాలి.
Through Christ's cleansing, the Christian is considered free of sin, holy, and blameless.
తన వధువుగా తన యొక్క వధువుని వరుడుగా తాను తన యొక్క వధువుని ఆయన పవిత్రురాలిగా, పరిశుద్ధముగా, నిష్కలంకముగా ఉండాలని తాను కోరుకుంటున్నాడు, ఉంచుతున్నాడు కూడా.
The response of the church, the Christians, will be dedicated to submitting to Christ and serving God and putting others before self.
ఈ క్రైస్తవులు దేవుని దగ్గరగా పరిపూర్ణంగా లోబడి జీవించేవారుగా ఉంటున్నారు.
Let's go ahead and read verses 29 through 33.
29వ వచనం నుండి 33వ వచనం చూద్దాం.
తన శరీరమును ద్వేషించేవాడు ఎవడూ లేడు, కానీ ప్రతి వాడును దానిని పోషించుకొని సంరక్షించుకొని. మనము క్రీస్తు శరీరమునకు అవయవములమై ఉన్నాము కనుక అలాగే క్రీస్తు సంఘమును పోషించి సంరక్షించుతున్నాడు. ఈ హేతువు చేత పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకుని వారు ఏక శరీరమైంది.
This section explains what it means for the husband to provide and care for his wife.
భర్త తన భార్యను పోషించడము, వారిని జాగ్రత్తగా చూసుకోవడము అంటే అర్థం ఏమిటో ఈ భాగంలో మనకు బాగా కనపడుతూ ఉంటుంది.
The husband will provide for his wife just as he would for his own body's needs.
భర్త తన యొక్క శరీరాల అవసరములు తీర్చడం కంటే కూడా తన యొక్క భార్య శరీరం యొక్క అవసరాలు తీర్చడమే బాధ్యతగా పెట్టుకుంటున్నాడు.
He should be as attuned to his wife's needs as to his own needs.
తన సొంత అవసరాలను ఎలాగైతే తీర్చుకోగలుగుతున్నాడో తన యొక్క భార్య అవసరాలు కూడా ఇలాగనే ఉంటాయని గుర్తెరిగిన వాడే నిజమైన భర్త.
He must do what he can to provide for her needs before he fulfills his own wants.
తన సొంత అవసరాలు తీర్చుకోవడానికి ముందుగా తన యొక్క భార్య అవసరాలు తీర్చే విధంగా ఉండాలి.
And the provision of care doesn't stop at her physical needs.
సంరక్షణ అంటే కాపాడము, రక్షించడము అని అంటే వారికి శరీరాల అవసరాలతో మాత్రమే ఆగదు.
It also includes her emotional and spiritual needs.
ఆమె యొక్క ఆత్మ సంబంధమైన అవసరాలు, భావోద్వేగానికి అంటే ఎమోషనల్ సంబంధించిన ఆ అవసరాలు కూడా తీర్చడం అనేది భర్త యొక్క బాధ్యత అయి ఉన్నది. అంటే శరీరానికి సంబంధించిన అవి కాదు, ఎమోషనల్ కూడా తీర్చడం అనేది భర్త యొక్క బాధ్యత అయి ఉన్నది.
The husband is to be a spiritual leader.
భర్త ఆత్మ సంబంధమైన నాయకుడిగా ఉండవలెను.
He is to lead his wife in discussions of Jesus and deeper things.
యేసుక్రీస్తు వారు ఎలాగైతే ఆ యొక్క సంఘముకు సంబంధించిన లోతైన అవసరాలు కూడా గుర్తెరిగిన వాడుగా ఉన్నాడో, భర్త కూడా తన యొక్క భార్య యొక్క లోతైన అవసరాలు కూడా గుర్తెరిగిన వాడుగా ఉండాలి. అంటే భార్య చెప్పలేని అవసరాలు అని అర్థం.
He is to lead her in prayer.
Deep అవసరాలు, లోతైన అవసరాలు.
He is to lead her in prayer to the Father, sharing their vulnerabilities with one another as they lay out their needs before God.
దేవుని దగ్గరికి ఆ యొక్క భర్త ప్రార్థనల ద్వారా, కృతజ్ఞతల ద్వారా దేవునికి వేడుకోవడంలో తన యొక్క భార్య అవసరాలు కూడా పెట్టుకొని, ఇగో దేవుడా తీర్చుము అని దేవుని దగ్గర పెట్టవలసిన అవసరం ఉంది. భార్య కోసం ప్రార్థన చేయవలసిన అవసరం ఉంది. ఒక మాటలో చెప్పాలంటే
Verse 33
33వ వచన భాగంలో
reveals that husbands need respect from their wives, and wives need love from their husbands.
భర్తకి తన భార్య దగ్గర నుండి ప్రేమ, అలాగనే గౌరవము రెండు కూడా కావాలి. ఆ రెండు రావాలి అంటే వారి అవసరాలు మనము గుర్తెరగాలి.
Why do we need this reminder?
ఎందుకు ఇవి జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉంది?
Part of it is because in our normal relationships, men generally show friendship to one another through language that reflects mutual respect.
అక్కడ మామూలుగా సాధారణంగా పురుషులు ఏం చేస్తారంటే, పురుషులు సాధారణంగా ఒకరి అంటే పరస్పర గౌరవం కోరుకుంటారు. నేను నిన్ను గౌరవిస్తే నువ్వు నన్ను గౌరవించు అని కోరుకుంటారు సాధారణంగా పురుషులు.
Meanwhile, women show friendship to one another through words reflecting how much they love each other as friends.
అలాగనే ఆ స్త్రీ పురుషులు స్నేహం చేస్తున్నప్పుడు వారిద్దరు కూడా ఏ విధంగా గౌరవించుకోవాలనేది కూడా చాలా ముఖ్యమైనది. అంటే ఇద్దరు పురుషులు కలిసినప్పుడు మాత్రమే వారు నీకు గౌరవం నాకు గౌరవం కాదు, స్త్రీ పురుషుల మధ్యలో కూడా అదే గౌరవము అదే ప్రేమ కనపడాలి.
Clearly, both the husband and wife need love and respect for one another.
స్త్రీ పురుషులు ఇద్దరికి కూడా వారికి గౌరవం కావాలి, వారిద్దరికి ప్రేమ కావాలి.
But
వారిద్దరు ఒకరినొకరు ప్రేమించుకోవాలి, ఒకరినొకరు గౌరవించుకోవాలి.
this is a reminder to them they need to put special emphasis on showing the relationship in a different way.
మనము ఎప్పుడైతే ఆ విధంగా ఇద్దరు భార్యాభర్తలు ఉంటారో అప్పుడు ఇతరులకి మాదిరికరంగా కనపడటానికి అవకాశం ఉంటుంది. ఇతరులకి ఆ యొక్క మాదిరిని కనపరుస్తూ అవకాశం ఉంటుంది.
They're putting the other's needs before their own thoughts of what the other needs.
ఎప్పుడైతే నీవు నీ పక్కన ఉన్న వాళ్ళ భార్య యొక్క అవసరాలు గుర్తించగలుగుతావో, నీ ఎదురున్న వారి యొక్క అవసరాలు కూడా అప్పుడు గుర్తించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ నువ్వు నేర్చుకుని ఉంటావు కాబట్టి.
The husband needs assurance that his wife respects him.
భార్య భర్తను గౌరవించినట్టుగానే భర్త కూడా భార్యను గౌరవించిన అవసరం ఉంది.
Particularly that she respects his leadership.
ఆ యొక్క అధికారాన్ని, నాయకత్వాన్ని భార్య గుర్తించాలి.
The wife needs assurance that the husband loves her. The wife needs assurance that the husband loves her.
అక్కడ భర్త నన్ను ప్రేమిస్తున్నాడు అనే ఆ భావన స్త్రీకి కలగాలి, భార్యకు కలగాలి. నాకు అష్యూరెన్స్ అంటే హామీ ఇస్తున్నాడు, నన్ను ప్రేమిస్తున్నాడనే హామీ ఇస్తున్నాడనే భావన భార్యకు కలగాలి, తన భర్త తను ప్రేమిస్తున్నాడని.
And that he appreciates everything she does to support him.
ఎప్పుడైతే నీవు తన అవసరాలన్నింటినీ తీరుస్తావో అప్పుడు నీ భార్య నిన్ను అప్రిషియేషన్ చేస్తుంది, గౌరవిస్తుంది, అభినందిస్తుంది.
Communicating these feelings often is at the heart of a relationship, reinforcing the bond between the husband and the wife.
ఈ భార్యాభర్తల మధ్యలో ఇంటిలో ఉన్నటువంటి ఈ భావాలని తరచుగా ఎప్పుడూ ఉంటుంటాయి. అవి ఈ రోజు చేశారు కదా రేపని కాదు, తరచుగా ఉండే భావాలే. కానీ తరచుగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
This communication is also important because it shows their commitment to one another through sacrifice.
ఒకరి కోసం ఒకరు త్యాగం చేసుకునే విధముగా త్యాగం చేసుకోమని దేవుని ఆజ్ఞ.
It's also very important to note that this verse is another reminder to us that Christ knows all about our needs and supplies for our needs.
యేసుక్రీస్తు వారికి మన యొక్క అవసరాలన్నీ తెలుసు. ఎలాంటి అవసరాలంటే మనల్ని మనము ఆశ్చర్యపడేలాగా తనని మన అవసరాలు తీరుస్తుంటాడు. అంటే ఒక మాట చెప్పాలంటే, మనం ఏదైనా పిల్లలకి సడన్ గా సర్ప్రైజ్ ఏదైనా ఇచ్చినప్పుడు వాళ్ళు ఆశ్చర్యపోతారు. మన అవసరాలు కూడా యేసుక్రీస్తు వారు అలా ఆశ్చర్యపడేలాగా మనకు తెలియని అవసరాలు కూడా తాను తీరుస్తున్నాడు.
The problem of our needs not being met is often a reflection of us not pursuing our need for Christ.
యేసుక్రీస్తు వారు ఏ విధంగా అయితే ఆ సంఘం యొక్క అవసరాలు గుర్తెరిగి ఎప్పటికప్పుడు అలా తీరుస్తున్నాడో, మనము కూడా మన భార్య భర్తలు ఇద్దరు కూడా ఒకరి అవసరాలు ఒకరు గుర్తెరిగి తెలియజేసుకునే వారుగా ఉండాలి, తీర్చుకునే వారుగా ఉండాలి.
We fail to pursue a relationship with Him and seeking out His provision.
ఆ యొక్క అవసరాలు ఒకవేళ అక్కడ అంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా వారి వారి అవసరాలు కనుక అక్కడ తీర్చుకోకపోతే బయట వెతుకునే అవకాశం ఉంటుంది.
We often look in the wrong places to fulfill our needs.
కాబట్టి మన యొక్క అవసరాలు ఇక్కడ తీరకపోతే ఎక్కడో తీరుతాయని మనం బయట ఆ తప్పుడు ప్రదేశంలో అవసరాలు తీర్చుకోవడానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
In the same way, the husband and wife should communicate their needs clearly with one another.
ఒకరి అవసరాలు ఒకరు చాలా వివరణాత్మకంగా పంచుకోవాల్సిన అవసరం ఉంది.
They should not look in the wrong places to fulfill their needs.
వారి యొక్క అవసరాలు తీర్చుకోవడానికి తప్పుడు ప్రదేశాలకు వెళ్ళకూడదు, తప్పుడు ప్రదేశాలు వెతకకూడదు.
This section of Ephesians 5 also makes it clear that having a Christian spouse is ideal.
ఈ యొక్క ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయంలో క్రైస్తవ జీవిత భాగస్వామిని కలిగి ఉండటం అనేది చాలా అవసరము అని చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. భాగస్వామి అంటే పార్ట్నర్ ఖచ్చితంగా ఉండాలని తెలియజేస్తుంది.
And that is because you both can come together to this chapter to understand how to behave towards your spouse and help each other daily be more Christ-like.
ఎప్పుడైతే భాగస్వామి ఉంటారో అప్పుడు ఒకరి అవసరాలు ఒకరు బాగా తెలుసుకుంటాయి, తీర్చుకుంటారు. అప్పుడు యేసుక్రీస్తు వారి యొక్క అవసరం ఏంటో ఆ దానికి సంబంధించిన జ్ఞానం కూడా అప్పుడు తెలియజేస్తుంది. అప్పుడు నీ వెళ్ళి ఇతరులకు పంచడానికి అవకాశం ఉంటుంది.
We can gently and lovingly remind the other of how we should be mirroring the attitudes of Christ in sacrificial love.
ఎలాగైతే నువ్వు నీ భాగస్వామిని ప్రేమిస్తావో యేసుక్రీస్తు వారి యొక్క త్యాగమును కూడా నీ అప్పుడు గుర్తెరిగి నీవు ఇతరులను ప్రేమించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది.
This section also reminds
గుర్తించడానికి అవకాశం ఉంటుంది. అంటే ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండాలి, ఎలా ముందుకు కొనసాగాలనే ఆ అవసరాలు కూడా గుర్తించడానికి ఉంటుంది.
and that inversion is found in every relationship.
ప్రతి ఒక్క బంధంలో కూడా, ప్రతి బంధంలో కూడా ఈ రకమైనటువంటి వైఖరి అనేది అవసరమై ఉన్నది.
Leadership is best exemplified in loving service.
ఎఫెసీ పత్రికలో ఉన్నటువంటి ఈ అధ్యాయము మనకు చాలా అర్థం చేసుకోవడానికి చాలా అవసరమై ఉంది.
In the marriage context, one of the most important ideas is that a husband and wife are a team.
ఇక్కడ
One of the most important ideas is that a husband and wife are to work as a team.
ఇక్కడ భార్యాభర్తలు ఇద్దరు కూడా ప్రేమపూర్వకంగా సేవా జీవితంలో కొనసాగుతున్నప్పుడు మాదిరికరంగా ఉంటారు.
They are to cooperate together.
ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ
They strategize and plan together and work together as a united front.
ఒకరిగా ఉండి, అంటే ఐక్యత కలిగి వారు వారి యొక్క నాయకత్వ బాధ్యతలు సంఘంలో పోషించినప్పుడు మరింతగా అభివృద్ధి చెందే భాగ్యం ఉంటుంది.
They are united together against people or things that challenge either one of them or both of them.
ఇక్కడ ప్రజల మధ్యలో సేవ చేసిన, ఇంట్లో పరిచర్య చేసిన, ఆ రెండు ప్రదేశాల్లో కూడా చాలా సవాళ్ళతో కూడిన జీవితమే నాయకుడిగా ఉండేవాడికి. అంటే ఇంట్లో నాయకుడైనా సంఘంలో నాయకుడైనా సవాళ్ళతో కూడిన జీవితమే.
In this team context, the husband takes the leading role,
అక్కడ భర్త తన యొక్క బాధ్యతను తీసుకుంటున్నాడు.
but he always puts the needs of his wife before his own.
అక్కడ ఆయన ఏ విధంగా అయితే తన అవసరాల కంటే తన యొక్క కుటుంబ అవసరాలు తీర్చడానికి ఎలా ప్రయాసపడతాడో,
And in this context of this team, they both make big sacrifices for one another.
అక్కడ తాను తన యొక్క అవసరాల కంటే కూడా ఇతరుల అవసరాలు తీర్చడానికి పరిపూర్ణంగా త్యాగం చేసేవాడుగా ఉంటున్నాడు.
They will disagree from time to time,
అక్కడ ప్రతి సమయంలో కూడా వారు ఒకరికొకరు లోబడే ఉండగా ఉండాలి. అంటే వారి యొక్క ఆలోచనలకి.
but their mutual love for each other will mean they will work it out.
ఇద్దరు పరస్పరము ప్రేమలో ఉన్నప్పుడు వారు కలిసి పరిచర్య చేయడానికి అవకాశం ఉంటుంది.
They don't talk poorly of one another.
ఒకరికొకరు ఇద్దరు కూడా చెడు ప్రేమ లేకుంటే చాలా పనికి మాలిన మాటలు ఏమి కూడా మాట్లాడుకోకూడదు. పూర్గా అంటే పేదరికంతో కూడిన మాటలు ఏమి కూడా మాట్లాడుకోకూడదు.
And they are completely honest with one another.
ఒకరి ఎడల ఒకరు యథార్థ హృదయం కలిగిన వారుగా ఉండాలి.
If they find themselves drifting apart, they both need to remember to draw closer to God.
వారు ఒకరికొకరు వారి యొక్క బాధ్యతలు, వారికి ఉన్నటువంటి బాధ్యతలు సరైన విధానంలో పోషించే వారుగా ఉండాలి.
They need to work on renewing and deepening their relationship, working together as a team.
వారు ఒకరికొకరు ఇద్దరు కూడా అర్థం చేసుకుని ఇద్దరు కూడా నాయకులుగా ఉండి వారు దేవుని యొక్క పనిని కొనసాగించాల్సిన అవసరం ఉంది.
While this lesson is filled with practical application, I want to leave you with a few questions to ponder.
మీకు ఒక 2-3 ప్రశ్నలతో నేను ఈ యొక్క తరగతిని ముగించడానికి ప్రయత్నం చేస్తాను.
Are you submitting to Christ by submitting to others and sacrificing for others?
మనము ఇతరులకు లోబడి ఇతరుల కోసం త్యాగం చేయడం ద్వారా క్రీస్తుకు లోబడుతున్నట్టేనా?
Are you denying self, taking up your cross, and following Him?
మనము మనం తిరస్కరించుకుంటున్నామా? మనము మన యొక్క శిలువను ఎత్తుకొని యేసుక్రీస్తు వారిని వెంబడిస్తున్నామా?
Is our submission to others with the purpose of glorifying God?
మనం ఇతరులకు లోబడడం అనేది దేవుని మహిమపరచడం కోసమేనా?
Or are we simply seeking man's approval?
లేదా మనము పురుషుల మీద అధికారం చేయడానికి ఆమోదం కోరుకుని ఇక్కడ నిలబడుతున్నామా?
If you are married, how can you better reflect Christ to your spouse? If you are married, how can you better reflect Christ to your spouse?
ఒకవేళ నీవు వివాహం చేసుకున్న వాడవైతే మీ భాగస్వామితో ఏ విధంగా నీవు నీ యొక్క జీవితం ద్వారా ప్రతిబింబించగలుగుతావు? అంటే నీలో యేసుక్రీస్తు వారు ప్రతిబింబిస్తున్నట్టుగా నీవు ఏ విధంగా నీలో యేసుక్రీస్తు వారిని కనుపరచగలుగుతావు?
What daily practices can you put in place to better strengthen your relationship with your spouse?
నీవు మీ రోజువారీ జీవితంలో ఆ యొక్క సంబంధము, వారి ఇద్దరి మధ్యలో ఉన్న సంబంధము బలపడటానికి ఏ విధమైన పద్ధతులను మీరు అలవాటు చేసుకుంటున్నారు?
Thank you so much for your attention.
ఇవన్నీ కూడా మీరు ఆలోచించాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన వారికి మీ అందరికీ వందనాలు.